నుంచి మళ్ళీ ఇటు రావడానికి ఇదొక హాఫ్, ఇదొక హాఫ్, అంటే వన్ సెకండ్ కంటే ఎక్కువ పడుతుంది.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchulu స్వాగతం. హాయమ్మ, ఈరోజు నారింజకాయతోటి ఒక కారం చేసుకుందాం.
వన్ సెకండ్ చూపిస్తుంది. కానీ గంట చేసి మోర్ దాన్
ఇది నారింజకాయ గుజ్జు కనిపిస్తుందా?
టైం లాస్ అవుతుంది.
ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు, మెంతుల పేస్ట్, ఇది పొడి, జీలకర్ర, ధనియాలు తయారు చేసుకుందాము.
టైం లాస్ టెంపరీ టైం ఇది రాయి టైం
ఈ చిన్నులపాయలు కూడా వేసుకుందామమ్మా.
Nine eight
ఈ మా మిక్సీ వేసింది మొత్తము దీనిలో కలిపేసుకుందాం మనం.
ప్రతిసారి
మా బుజ్జోడు ఎవరో వచ్చారని అరుస్తున్నాడు.
ప్రతిసారి రెండు సెంటీమీటర్
ఇది ఆవాలు మెంతులు వేయించుకున్న పొడి అన్నమాట.
యాడ్ చేయాలి అంతే కదా. ఖచ్చితంగా యాడ్ చేస్తే కరెక్ట్ రీడింగ్.
దీనిలో ఇట్లా కలిపేసుకుందాము. గట్టి పెసుకోద్దు, ఊర పై పైన అనుకోవడమే. దీన్ని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం.
ఇవన్నీ నీకు నేను అడగాలి.
సరిపోయింది. ఈ తాలింపు చల్లారిపోయింది కదా, వేసేసుకుందాం. ఇంతేనమ్మా నారింజకాయ కారం. ఇది చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. మనకు జ్వరం వచ్చినప్పుడు చక్కగా తినొచ్చు చేసుకొని. నేను కొంచెమే చేశాను. దోశల్లో కూడా బాగానే ఉంటుంది. ఇంతే. దీనిలో చింతపండు ఏం వేసుకోని అవసరం లేదు, ఇది పులుపు కదా నారింజకాయ, సరిపోయిద్ది అనమాట. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. Thank you అమ్మా.